మెంతిపప్పు ఫస్ట్ పోపు వేసి చేస్తాం. అంటే ఇది ఒక పద్ధత. మామూలుగా మెంతాకు పప్పు అయినా కూడా మెంతులతోనా? ఆహా, అవును, మెంతులతో చేస్తే మన వైపు ఫస్ట్ ఇట్లా చేస్తారు కదా, ఎక్కడైనా ఇంతే కదా, మెంతులతో చేసే పప్పు.
అని ఎక్కువ మెంతులు వేసుకోరు, లైట్
లైట్గా మితంగా వేసుకుంటారు. ధనియాలు ఆవాలు మామూలుగానే.
ధనియాలు ఆవాలు
ధనియాలు ఇప్పుడు అసలు పోపులో ఎక్కువ వేయడంలో చిన్నమ్మ ఎవరు ఏమో పంటి కిందకి ఎట్లో అనిపిస్తాయి అనేసి వేయడంలే.
ఏమి బాగుంటుంది కదా.
ఎండుకర్ర బాగానే వేస్తున్నారు చిన్నమ్మ. ఎండుమిరపకాయలు ఎక్కువ ఉండాలనా?
కాదు, ఎక్కువ ఎందుకు, ఒక సెటాక్ వేసి ఇంకో రెండు వేస్తా కదా, దాంట్లో ఇది సరిపోయింది.
ఆహా
మెయిన్
ఆహా. ఇంకా హీట్ ఎక్కుతుంది బాగా.
ఇది ఎక్కింది ఎక్కుతాను.
ఫస్ట్ ధనియాలు ఏమేమి వేసినాము?
ధనియాలు, ఎర్రగడ్డ, తెల్లవాయి, మిరపకాయలు, కరివేపాకు వేయాలా, మాడిపోతుందని.
లాస్ట్లో వేస్తామా కరివేపాకు? కందిపప్పు.
ఏమిటంటే
మన కందిపప్పేనా? మన ఊరి కందిపప్ప?
అంటే మా పండినట్టు కాదు, కొనుక్కొచ్చినట్టు.
కొనుక్కొచ్చినవే. అయినా కూడా మన కందిపప్పే ఉంటాయి కదా, Kadapa కందిపప్పులే.
అయ్యే కందిపప్పు మనకు లేదు, మనకి పండినట్టు అయితే కాదు.
<laughs> ఆహా.
మిరపకాయలు ఈడ పెట్టినా
వేసినాం కదా తెల్లవాయలు ఎక్కువ వేసినాం.
తెల్లవాయలు, ఎర్రగడ్డ,
ఇప్పుడు పప్పు వేసినాక కరివేపాకు వేద్దామా?
కరివేపాకు ముందే వేసుము, ఏమంటే మాడిపోతుందని.
మాడిపోతుంది, ఎండిపోయి చితికిపోతుంది, అందుకని ఇట్లా వేస్తే తొందరగా బాగుంటుంది.
కందికాయలు మిరపకాయలు రెండు సేపు వేగనిచ్చి
కరివేపాకు వేస్తూనే మంచి సువాసన మొదలైంది. ఎంతసేపు ఉండాలో చిన్నమ్మ ఇవి?
అంతే, నీళ్ళు పోస్తాం.
నీళ్ళు పోయడమేనా?
దీంట్లో పసుపు వేసి.
మరి ఇంకా కారం ఏ, మళ్ళా సపరేట్గా అవసరం లేదు. కారం మళ్ళా సపరేట్గా అవసరం లేదు కదా ఇంకా?
ఇంకా అవసరం లే, ఇంకా అవసరం లే. అది వేసినాం కదా మిరపకాయలు.
ఆ, అంతే.
అంటే
పొంగు వచ్చినాక పెడదామా మూత?
పొంగొచ్చినాక.
ఆ.